హాయ్ అండి, welcome to Lekha's Recipes. ఈరోజు మనం పల్లీ చాట్ని ఎలా చట్పటాగా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇది పిల్లలకి స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ స్నాక్స్ లాగా పెట్టడానికి చాలా బాగుంటుందండి. ఒక చుక్క ఆయిల్ వేయకుండా ఎంతో హెల్దీ అయిన ఈ పల్లీ చాట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేను ఒక కప్పు పల్లీలని తీసుకున్నానండి. వీటిని బాగా నానబెట్టుకోవాలి. పొద్దున నానబెట్టుకొని సాయంత్రం కానీ, నైట్ నానబెట్టుకొని పొద్దున కానీ వీటిని రెడీ చేసుకోవచ్చు. పల్లీలు ఇలా చాలా నలపగానే పలుకుల్లాగా తయారయ్యేలాగా నానాలన్నమాట. ఇలా నానిన పల్లీలని నేను శుభ్రంగా కడిగి ఈ బౌల్లోకి తీసుకున్నానండి. ఇప్పుడు ఈ పల్లీలని మనం ఒక కుక్కర్ తీసుకొని ఆ కుక్కర్లో ఈ పల్లీలని వేసేయాలి. ఇలా పల్లీలన్నీ కుక్కర్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సరిపడా 2 కప్పుల వాటర్ని వేసుకోవాలి. వేసేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టుకొని మనకు కావలసినంత మెత్తగా ఉడికించుకోవాలి. మనం తినేదాన్ని బట్టి ఎంత మెత్తదనం అయితే తింటామో అంత మెత్తదనంగా ఉడకాలి అంటే ఎక్కువ విజిల్స్ ఇచ్చుకోవాలి. నేను ఒక 6 విజిల్స్ ఇచ్చానండి. ఇలా మెత్తగా ఉడికిపోయాయి కదా. ఇలా ఉడికిన పల్లీలని ఇప్పుడు చల్లారిన తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు సన్నగా తరిగిన ఉల్లిగడ్డ, పావు కప్పు టొమాటో సన్నగా తరిగింది, ఒక 2 టేబుల్ స్పూన్లు కొత్తిమీర సన్నగా తరిగింది, ఒక పచ్చిమిర్చి చిన్నది సన్నగా తరుక్కొని అది కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసేసుకొని ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ కారం, తర్వాత హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా వేసుకోవాలి. వేసేసుకొని హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మనం ముందు వేసుకున్నాం కదండి, చూసి వేసుకోవాలి. తర్వాత బ్లాక్ సాల్ట్ అంటారు కదా, అది వేయాలి, నల్లుప్పు. అది ఒక 3 చిటికెళ్ళంతా వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు ఇదంతా కలిసిన తర్వాత కరెక్ట్గా అన్ని మసాలాలు సరిపోయాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత అన్నీ పర్ఫెక్ట్గా ఉంటే ఇప్పుడు ఒక చిన్న నిమ్మ చెక్కని పిండుకోవాలి. అంటే ఒక హాఫ్ టీ స్పూన్ అంతా నిమ్మరసం ఉంటుందండి. అలా వేసేసుకొని ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా క్విక్గా తయారు చేసుకునే పల్లీ చాట్ రెడీ అయిపోతుంది. ఇది మార్నింగ్ టైంలో రెడీ చేసుకొని తలా ఒక గుప్పెడు తిన్నామంటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందండి. ఇలాగ పల్లీలని రెడీ చేసుకొని ఎలాంటి వయసు వారైనా కూడా తినొచ్చండి. చాలా హెల్దీ, పిల్లల నుంచి ముసలివారి వరకు కూడా తినడానికి చాలా బాగుంటుంది. నచ్చిందా అండి పల్లీ చాట్? నచ్చితే మీ పిల్లలకి పెద్దవాళ్ళకి చేసి పెట్టండి, వాళ్ళకి నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేఖాస్ రెసిపీ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.